Turn with me to Ephesians
ఎఫెసీయులకు రాసిన పత్రిక
and chapter 2.
2.
Here is a beautiful description of what the Lord does to us when we are converted.
కాబట్టి మనం మార్పు నొందినప్పుడు ప్రభువు మనకి ఏం చేస్తాడో అనే విషయం మీద ఎంతో అద్భుతంగా ఉంది ఇక్కడ.
Ephesians 2:1, it says, once upon a time you were dead in your trespasses and sins,
ఎఫెసీ 2:1, మీ అపరాధముల చేత పాపముల చేత మీరు చచ్చిన వారై ఉన్నారు ఒకానొకప్పుడు.
and you walked according to the course of this world,
కాబట్టి ఈ లోకానుసారంగా మీరు నడుచుకున్నారు.
according to the prince of the power of the air, that is the devil,
కాబట్టి మీరు ప్రేరేపించు శక్తి అధిపతిని అనుసరించి నడుచుకున్నారు సైతానికి అనుగుణంగా.
the spirit that now works in the sons of disobedience.
కాబట్టి అవిధేయులైన వారి మీద ఇది పనిచేస్తూ ఉంది.
But God in His mercy, verse 4, with His great love, loved us.
దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనల్ని ఎంతగానో ప్రేమించి
And when we were dead, verse 5, He made us alive in Christ.
తన మహాప్రేమ చేత కృపచేత క్రీస్తు కూడా మనల్ని బ్రతికించాడు మనం చచ్చిన వారమై ఉండగా.
That means when Jesus was raised up, we were raised up with Him.
అంటే ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారు పునరుద్ధానుడైనప్పుడు మనం కూడా ఆయనతో కూడా లేపబడ్డాం.
And 40 days later, when Jesus went up to heaven,
40 దినాల తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు పరలోకానికి ఆరోహణమై వెళ్ళారు.
we were also there.
అప్పుడు మనం కూడా అందులో ఉన్నాం.
Because God placed us in Christ
ఎందుకంటే దేవుడు మనల్ని క్రీస్తులో ఉంచాడు కాబట్టి.
before the worlds were created. Before the world, God knew the future.
జగత్ పునాది వేయబడక మునిపే దేవుడికి భవిష్యత్తు తెలుసు కాబట్టి
He knew that in the 21st century you will give your life to Christ.
ఈ 21వ శతాబ్దంలో నీవు క్రీస్తుని అంగీకరిస్తావని ఆయనకి తెలుసు కాబట్టి
But God knew that before He created the heavens and the earth.
ఆ విషయం ఇప్పుడు నీకు తెలిసింది. కానీ యేసుక్రీస్తు దేవునికైతే జగత్ పునాది వేయబడక మునిపే ఆ విషయం తెలుసు.
So He put you in Christ long ago.
ఆయన ఎప్పుడో అనాది కాలంలోనే క్రీస్తుల్లో నిన్ను ఉంచాడు.
It's important to understand that.
దీన్ని అర్థం చేసుకోవటం ఎంతో ప్రాముఖ్యమైన విషయం.
When did God choose you?
దేవుడు నిన్ను ఎప్పుడు ఎన్నుకున్నాడు?
You see here in Ephesians chapter 1.
ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయంలో మనం చూస్తాం.
Ephesians chapter 1,
ఎఫెసీ 1
and we read there in verse 3 and 4.
3, 4 వచనాల్లో మనం ఈ విధంగా చదువుతాం.
Verse 4.
4,
He chose us in Christ before the foundation of the world.
జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకొనెను.
So, if you ask me, when did God choose me?
దేవుడు నిన్ను ఎప్పుడు ఎన్నుకున్నాడు అని మీరు నన్ను అడిగితే,
You ask me, when did I choose Christ?
నేను ఎప్పుడు క్రీస్తుని ఎన్నుకున్నాను అని అడగొచ్చు మీరు.
That's only 57 years ago.
కేవలం 57 సంవత్సరాల క్రితం అని నేను చెప్తాను.
I chose Christ.
నేను క్రీస్తుని ఎన్నుకున్నాను.
When did God choose me?
దేవుడు నన్ను ఎప్పుడు ఎన్నుకున్నాడు?
Before the world was created.
జగత్తు పునాది వేయబడక మునుపే.
Let me say that again.
మరలా నేను చెప్తాను దాన్ని.
You may have chosen Christ 10 years ago,
క్రీస్తు నువ్వు ఒక 10 సంవత్సరాల క్రితం ఎన్నుకోవచ్చు,
but God chose you before the world was created.
కానీ దేవుడైతే నిన్ను జగత్తు పునాది వేయబడక మునిపే ఎన్నుకున్నాడు.
Very important to believe that.
కాబట్టి దీన్ని విశ్వసించటం ఎంతో ప్రాముఖ్యమైంది.
And because that is true,
అది సత్యం కాబట్టి దేవుడు ఏం చేస్తాడు?
what did God do? You read here in Ephesians in chapter 2.
ఎఫెసీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం.
He put you in Christ
ఆయన నిన్ను క్రీస్తులో ఉంచాడు జగత్తు పునాది వేయబడక మునిపే.
before the world was created. So when Jesus died,
యేసుక్రీస్తు ప్రభువారు మరణించినప్పుడు
you were in Christ, you died with him.
నీవు క్రీస్తులో ఉన్నావు కాబట్టి నీవు కూడా మరణించావు.
He raised you up when Christ was raised up.
క్రీస్తుని ఆయన లేపినప్పుడు నువ్వు కూడా అందులో ఉన్నావు కాబట్టి నీవు కూడా లేచావు.
Ephesians 2 and verse 6.
ఎఫెసీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 6వ వచనం.
And when Jesus ascended to heaven,
యేసుక్రీస్తు ప్రభువారు పరలోకానికి ఆరోహణమై వెళ్తున్నప్పుడు
spiritually, what happened to you?
ఆత్మీయంగా నీకేం జరిగిందంటే,
Physically, you're still on the...
భౌతికంగా నువ్వు ఈ భూమి మీద ఉన్నావు, ఆత్మీయంగా
But spiritually, verse 6, he seated you in Christ in heaven.
6వ వచనంలో మనం చూసినట్లయితే క్రీస్తుతో పాటు నిన్ను కూడా కూర్చోబెట్టాడు పరలోకములో.
This is why we can live a heavenly life on earth.
అందుకే మనం ఈ భూమి మీద పరలోకపు జీవితాన్ని జీవించగలం.
That even though my feet are on this earth,
నా కాళ్ళు భౌతికంగా ఇక్కడ ఉన్నా ఈ భూమి మీద,
in my heart, God has lifted me up to heaven.
కానీ నా హృదయాన్ని దేవుడు పరలోకానికి లేవనెత్తాడు.
And when the Holy Spirit fills my heart,
పరిశుద్ధాత్ముడు నా హృదయంలో నింపిన తర్వాత
He brings the atmosphere of heaven into my heart.
పరలోకపు పరిసరాలను, వాతావరణాన్ని నా హృదయంలోనికి తీసుకొని వస్తాడు.
I cannot produce that.
నేను దాన్ని తయారు చేయలేను.
I can't try and act like a heavenly person.
నేనేదో పరలోకపు జీవిలాగా నేను నటించలేను, అసాధ్యం.
It's impossible. Only God can do that.
దేవుడు మాత్రమే దాన్ని చేయగలడు.
Christianity is not acting like Jesus Christ.
క్రైస్తవత్వం అంటే ఏంటంటే యేసు వలె నటించటం కాదు,
It's not acting like a heavenly person.
ఏదో పరలోకపు జీవిలాగా నటించటం కాదు.
Some people try to act like a heavenly person, but it does not last long.
కొంతమంది పరలోకపు జీవిలాగా నటించడానికి ప్రయత్నిస్తారు, ఎన్నో రోజులు సాగదు అది.
Because some provocation comes and they become like the world.
ఏదైనా ఒక ప్రేరేపణ రాగానే వాళ్ళు మామూలు భూలోక సంబంధంలాగా ఉంటారు.
<laughs>
మళ్ళీ
It's like nowadays they can train dogs to do many clever things.
ఈ రోజుల్లో మనం చూస్తున్నాము, కుక్కలకు రకరకాల పనులు చేపించేటట్లు నేర్పిస్తున్నారు.
They sit down, the dog sits down.
కూర్చో అంటే కుక్క కూర్చుంటుంది, వెళ్ళి ఆ కర్ర తీసుకుని రమ్మంటే తీసుకొస్తుంది, ఇక్కడికి తీసుకొని రా అంటే తీసుకొస్తుంది.
Go and pick up that stick. Bring it, you bring it here. Amazing how they train dogs nowadays.
కుక్కల్ని ఏ విధంగా తర్ఫీదిస్తున్నారు, ఎంత అద్భుతం అది.
So supposing somebody trains a dog to meow like a cat,
ఉదాహరణకి కుక్కకి మియావ్ మియావ్ అనమని వాళ్ళు తర్ఫీదు ఇచ్చినట్లయితే,
and the dog says meow, meow, meow.
సరే కుక్క మియావ్ మియావ్ అంటుంది.
Anybody comes to the house, it says meow, meow, meow.
ఇంటికి ఎవరు వచ్చినా కూడా మియావ్ మియావ్ అంటుంది.
But one day, one dog on the street gets angry and begins to fight.
కానీ ఒకరోజు ఇంకో కుక్క వచ్చి ఆ కుక్క మీద అరిసినట్లయితే
Then this dog suddenly forgets all the meow, meow and says, bow, wow. <laughs>
అప్పుడు ఈ కుక్క మియావ్ మియావులు అన్నీ పోయి బౌ బౌలు వస్తాయి.
Because it was not really a cat.
ఎందుకంటే అది ఒక పిల్లి కాదు కాబట్టి, పిల్లిలాగా నటిస్తుంది అంతే.
It was only acting like a cat. That is a perfect picture of many Christians.
కాబట్టి అనేక మంది క్రైస్తవులు ఏ విధంగా జీవిస్తున్నారు అని చెప్పటానికి అది ఎంతో మంచి సాదృశ్యం.
They hear in the church, we must behave like Jesus Christ.
వాళ్ళు సంఘంలో ఏ విధంగా ఉంటారు, మనం క్రీస్తు వలె ఉండాలి, క్రీస్తు వలె ప్రవర్తించాలని
And for some time they behave nicely and all that.
ఏదో కొంతకాలం బాగానే ఆ విధంగా నటిస్తూ ప్రవర్తిస్తూ ఉంటారు.
Someday somebody really provokes them
కానీ ఏదో ఒకరోజు ఎవరో ఒకరు ప్రేరేపిస్తారు,
and they forget all about behaving like Christ.
వాళ్ళు ఈ ప్రవర్తించటాలన్నీ మర్చిపోయి వాళ్ళలాగా ప్రవర్తిస్తారు.
Because it is not nature.
ఎందుకంటే అది మన స్వభావం కాదు.
The Bible says God wants us to partake of His nature.
Bible ఏం చెప్తుందంటే దేవుడు తన స్వభావంలో మనం పాలివారం కావాలని చూస్తున్నాడు.
So in the beginning, it's right, we try to behave like Christ.
ప్రారంభంలో మనం క్రీస్తులాగా ప్రవర్తించడానికి ప్రయత్నిస్తాము, అది మంచిదే.
But when we see it doesn't work,
కానీ ఇంకా అది పనిచేయట్లేదని మనకు తెలిసినప్పుడు అది ఎన్నో రోజులు ఉండదు.
it doesn't last long, then we say, Lord, I cannot do it.
అప్పుడు చెప్తాం మనం, ప్రభువా నేను చేయలేను.
Like Abraham said, I cannot produce Isaac.
Abraham చెప్పినట్లుగా ఇస్సాకును నేను పుట్టించలేను,
Whatever I produce, it will be Ishmael, useless.
నేను ఏది చేసినా అది ఇష్మాయిల్ వలె పనికిరాని దానిలాగా ఉంటుంది.
God says, let me do it.
దేవుడు చెప్పాడు నేను చేస్తాను.
So when you come to the end of your life, end of your trying to live this life,
కాబట్టి నీ సొంత శక్తి చివరి వరకు నువ్వు వచ్చినప్పుడు,
we can also learn a lesson from the disciples who went fishing.
కాబట్టి మనం ఇక్కడి నుంచి కూడా ఒక పాఠం నేర్చుకోవచ్చు. శిష్యులు చేపలు పట్టడానికి వెళ్తారు.
We read in John 21, they tried and tried and tried and tried. They couldn't get fish.
యోహాను 21లో మనం చదువుతాం, వాళ్ళు ప్రయత్నించారు ప్రయత్నించారు, ఏమీ దొరకలేదు.
Then one day Jesus came.
ఒకరోజు యేసు ప్రభు వచ్చారు, నీవు చేయలేవు, మీరు చేయలేరు, కాబట్టి నా మాట వినండి, మీ వల అటువైపు వేయండి.
So you can't do it. You listen to me. Put your net that side. Suddenly it was full of fish.
ఎన్నో చేపలు దొరికాయి.
What is the lesson?
ఏంటి అక్కడ పాఠం?
You cannot live this heavenly life even if you try for 1,000 years.
మీరు 1000 సంవత్సరాలు ప్రయత్నించిన ఈ పరలోకపు జీవితాన్ని జీవించలేరు.
You humble yourself.
మిమ్మల్ని మీరు తగ్గించుకొని,
Say, Lord Jesus, I want you to do it in me.
ఓ ప్రభువా నాలో మీరు చేయాలని నేను కోరుకుంటున్నాను.
God will do it in you.
దేవుడు నీలో తప్పక చేస్తాడు.
He will make you sit in the heavenly places in Christ.
పరలోకంలో క్రీస్తుతో పాటు నిన్ను కూర్చొని పెడతాడు.